సమాధిపై కూర్చుండుట, దానిపై నడుచుట, శ్మశానాన్ని మరుగుదొడ్డిగా ఉపయోగించుట, వీటన్నిటి నుండి చాలా భయంకరమైన నిషేధాలు వచ్చి ఉన్నాయి. శ్రద్ధగా వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. లఅన్ యజ్లిస అహదుకుం అలా జమ్రతిన్ ఫతుహ్రిక థియాబహు ఫతఖ్లుస ఇలా జిల్దిహి ఖైరుల్ లహు మిన్ అన్ యజ్లిస అలా ఖబ్ర్. మీలో ఒక వ్యక్తి నిప్పులపై కూర్చొని ఆ నిప్పులు అతని బట్టలను కాల్చి దాని సెగ శరీరానికి కలిగినప్పటికీ, అర్థమవుతుందా? మీలో ఎవరైనా ఒక వ్యక్తి నిప్పులపై కూర్చోవడం మంచిది, దానివల్ల అతని బట్టలు కాలిపోయి దాని యొక్క సెగ, దాని యొక్క వేడి, ఆ కాల్చడం అనేది శరీరం వరకు చేరినా గాని అది మంచిది. దీని నుండి సమాధిపై కూర్చునే దానికంటే, గమనించండి, ఇది చెప్పే ధోరణి గమనించండి మీరు. అంటే మనం ఏదైనా అగ్నిపై, నిప్పులపై కూర్చొని అది మన బట్టల్ని, మన శరీరాన్ని కాల్చడం అంత పెద్ద నష్టం కాదు. మన కొరకు ఏదైనా సమాధి మీద కూర్చోవడం అంత ఘోరమైన పాపం మరియు నష్టం అని ఈ హదీసు ద్వారా తెలుస్తుంది. కొందరు శవాన్ని ఖననం చేయడానికి వెళ్ళినప్పుడు సమాధులపై నడుస్తారు. ఒక్కోసారి చెప్పులతో వాటిని త్రొక్కుకుంటూ వెళ్తారు. ముస్లిం శవం యొక్క గౌరవాన్ని కొంచెం కూడా పట్టించుకోరు. ఇది పెద్ద పాపం అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భయకంపితుల్ని చేశారు. ఈ హదీస్ వినే కంటే ముందు ఇప్పుడు ఏ హదీస్ అయితే మనం విన్నామో సహీ ముస్లిం 971 హదీస్ చూస్తున్నారు కదా. మీ బట్టలు కాలిపోయి మీరు మీ శరీరానికి కూడా ఆ అగ్ని చేరే అటువంటి పరిస్థితి ఎదురవడం అది మంచిది. కానీ సమాధిపై కూర్చోవడం, అయ్యజ్లిస అలా కబ్ర్, సమాధిపై కూర్చోవడం ఇది మహాఘోరమైన పాపం. ఈ కూర్చోవడం ఈ రోజుల్లో ఎవరైనా పెద్దవారు చనిపోయారని సమాధిని ఒక పెద్ద మజార్గా, దర్బార్గా, దానిపై గోపురాలు, దానిపై గుంబదులు కట్టి అక్కడ ముజావరి చేయడానికి ఏదైతే కూర్చుంటారో ఇది కూడా అందులోనే వస్తుంది.
అని కొందరు ధర్మవేత్తలు చెప్పి ఉన్నారు. ఇక మీరు కింద సమాధులపై నడవడం, సమాధులపై చెప్పులతో నడవడం ప్రస్తావన ఏదైతే వచ్చిందో ఇది కూడా చాలా ఘోరమైన పాపం. కానీ సమాధుల్లో అనవసరమైన చెట్లు, ముళ్ళ కంపలు ఉండి మనం ఎవరైనా ఒక విశ్వాసిని అక్కడ ఖననం చేయడానికి వెళ్ళినప్పుడు మన కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటాయి అనుకుంటే చెప్పులు వేసుకొని కబ్రిస్తాన్లో, శ్మశాన వాటికలో వెళ్ళవచ్చు. శ్రద్ధగా వినండి, వెళ్ళవచ్చు. కానీ సమాధిపై మన కాలు పడకుండా, సమాధుల మధ్యలో దారి ఉంటుంది కదా, ఆ దారిలో నడవడం అంత పెద్ద పాపం కాదు. కానీ మన కాళ్ళ కింద సమాధి రాకుండా, లేదా ఫలానా సమాధి ఉంది అని తెలిసి కూడా ఏదైనా మనిషి ఉన్నాడా, లోపట 2 ఫీట్లు 4 ఫీట్ల లోపట ఉన్నాడు, అతనికి ఏమైనా అవుతుందా, ఈ విధంగా కొందరు అనుకోని ఏదైతే సమాధులను కూడా తొక్కుకుంటూ వాటిపై నడుచుకుంటూ వెళ్తారో, కొన్ని సందర్భాల్లో అక్కడ ఖననం చేయడం ఆలస్యం జరిగితే కొందరు సమాధిపై కూర్చుంటారు. అలా సమాధిపై కూర్చోకూడదు. పక్కన సమాధి లేని చోట ఎవరైనా పెద్ద మనిషి వచ్చారు శ్మశాన వాటికకు, లేదా ఇంకా ఎవరైనా ఏదైనా కాళ్ళల్లో నొప్పి బాధ ఉన్నవారు వచ్చారు, అయితే ఏదైనా చిన్న కుర్సీ వేసి అక్కడ కొన్ని క్షణాలు కూర్చోబెట్టడం పాపం కాదు. కానీ అది ఎక్కడ ఉండాలి? ఎగ్జాక్ట్లీ సమాధిపై ఉండకూడదు. శవాన్ని ఎక్కడైతే పాతిపెట్టడం జరిగిందో, ఖననం చేయడం జరిగిందో ఆ కబరు మీద కూర్చోవడం కానీ, నడవడం కానీ, కాళ్ళతో తొక్కడం కానీ ఇలాంటివి ఏది చెయ్యకూడదు. ఎందుకు? ముస్లిం శవం కూడా గౌరవం, మర్యాదకు అర్హత కలిగి ఉన్నది. లఅన్ అమ్షి అలా జమ్రతిన్ ఔ సైఫిన్ ఔ అఖ్సిఫ నఅలి బిరిజ్లి అహబ్బు ఇలయ్య మిన్ అన్ అమ్షి అలా కబ్రి ముస్లిం. శ్రద్ధగా వినండి. షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహుల్ జామేలో ప్రస్తావించారు 5038, ఇబ్ను మాజాలోని హదీస్ 1567. నిప్పులపై లేక ఖడ్గం యొక్క చురుకుదనంపై, అది కొచ్చగా ఏదైతే ఉంటుందో కదా, దేని ద్వారానైతే కోయడం జరుగుతుందో, నిప్పులపై లేక ఖడ్గం యొక్క చురుకుదనంపై నడుచుట లేక నా చెప్పును నా పాదంతో సహా కుట్టుకొనుట. అయితే పాదంతో సహా చెప్పును కుట్టేస్తే ఏం జరుగుతుంది? ఒక పెద్ద సూదిని కాళ్ళల్లో గుచ్చినటువంటి అవస్థ, బాధ కలుగుతుంది కదా. ఇదంతా కూడా ఒక ముస్లిం సమాధిపై నడుచుట కంటే ఇష్టమైనది. అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? అంటే ఒక ముస్లిం సమాధిపై నడుచుట, ఈ పనులు ఏవైతే మనకు బాధాకరంగా ఏర్పడతాయో, నష్టం ఇందులో జరుగుతుంది అని ఏర్పడుతుందో, నిప్పుల మీద నడవడం అంటే ఏదైనా సులభతరమా? మళ్ళీ చాలా పదునుగా ఉన్నటువంటి కత్తి మీద కాలు పెట్టి నడవడం అంటే, చెప్పు ఉదాహరణకు దాని యొక్క గూడ తెగింది, లేదా చెప్పు దాని యొక్క ఏదైనా పక్క మనం నడవడం కష్టమవుతుంది, చెప్పును పాదాన్ని కలిపి కుట్టేయడం ఎంత ఇబ్బందికర విషయం. కానీ ఇక్కడ ప్రవక్త వారు ఏం చెబుతున్నారు? అంతకంటే ఎక్కువ నష్టం దీని ద్వారా సమాధిపై నడవడం. అల్లాహు అక్బర్. ప్రతి బుద్ధిమంతుడు ఆలోచించదగ్గ విషయం, సమాధులపై కూర్చుండుట, నడుచుట ఇంత పెద్ద పాపమైనప్పుడు వినండి, శ్మశాన భూమిని, కబ్రిస్తాన్ని ఆక్రమించుకొని దానిపై కమర్షియల్ లేక రెసిడెన్షియల్ స్కీమ్ల ప్లాన్లు వేయుట ఎంత ఘోరమైన పాపం ఆలోచించండి. మరికొందరు దురదృష్టవంతులు శ్మశాన గోడలు కూడా దాటి తమ కాలకృత్యాలు తీర్చుకుంటారు. అల్లాహ్. కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఇంటింటికి టాయిలెట్ లాంటి సౌకర్యాల ఏర్పాటు జరిగిన తర్వాత తక్కువ అయింది. కానీ అంతకుముందు అల్లాహు అక్బర్ కబ్రిస్తాన్ని ఒక కాలకృత్యాలు తీర్చుకునే స్థలంగా మార్చుకునేవారు. కానీ దీని గురించి హదీస్ ఎంత కఠినంగా ఉందో గమనించండి. ఇబ్ను మాజా 1567, వమా ఉబాలి ఔసతల్ కుబూరి ఖదైతు హాజతి ఔ వస్తస్సూక్. కాలకృత్యాలు శ్మశానంలో తీర్చుకొనుట లేక నడి బజారులో తీర్చుకొనుట రెండూ సమానమే. అంటే ఏమిటి దీని అర్థం ఏంటి? నడి బజారులో తమ మర్మాంగాన్ని తెరచి అవసరం తీర్చుకొనుట ఎంత అశ్లీలమో చెడో, శ్మశానంలో చేయుట కూడా అంతే అశ్లీలం.
అంతే చెడు. అదేవిధంగా శ్మశానంలో చెత్త చెదారం వేయువారు కూడా, ప్రత్యేకంగా ప్రహారీ గోడలు లేని శ్మశానాల్లో లేదా గోడలు చిన్నగా ఉన్న చోట తీసుకొచ్చి ఎత్తి అటు పడేస్తారు. అల్లాహ్ అక్బర్. ఇలాంటి వారందరిపై ఇలాంటి హెచ్చరికలే వర్తిస్తాయి అన్న విషయం వారు గమనించాలి. మరియు శ్మశాన స్థలాన్ని, కబ్రిస్తాన్ యొక్క స్థలాన్ని ఆక్రమించుకునే ఎన్నో వార్తలు ఇప్పటికీ వస్తూ ఉంటాయి. అలాంటి వారికి హదీతులు వినిపించాలి.